ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీనియర్ నేత అద్వానీకి అస్వస్థత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే బీజేపీ సీనియర్ నేత మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ అనారోగ్య సమస్యలతో బుధవారం రాత్రి ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరారు. ఆయన పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని, వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. అద్వానీ వయసు ప్రస్తుతం తొంభై ఆరు సంవత్సరాలు. ఆయన ప్రస్తుతం ఎయిమ్స్లో పాత ప్రైవేట్ వార్డులో చికిత్స పొందుతున్నట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం ఆయనకు యూరాలజీ వైద్యుల చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఆయన వయసు పెద్దదే, తొంభై ఆరు సంవత్సరాలు. మొత్తానికైతే ఆసుపత్రిలో అయితే ఉన్నారు ఆయన. ఇంకా పరిస్థితి అయితే నిలకడగానే ఉంది అని చెప్తున్నారు. మరి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching.